వైట్ హౌస్లో zelensky,
I don't want a ceasefire. I don't want a ceasefire.
అతని కళ్ల ముందు Donald Trump. మేం లేకపోతే రెండు వారాలు కూడా యుద్ధం చేయలేవు అని అరుస్తున్నాడు.
If you didn't have our military equipment, this war would have been over in two weeks.
పోనీ శత్రువేమన్నా చిన్నవాడా? వ్లాదిమిర్ Putin ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే మనిషి. అలాంటి ఇద్దరు పవర్ఫుల్ దేశాధినేత మధ్యలో అడ్డంగా ఇరుక్కుపోయాడు ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky. ట్రంప్ మాటలు వినలేక ఉక్రోషంతో వైట్ హౌస్ నుంచి అయితే లేచి వెళ్ళిపోయాడు. కానీ సమస్యల నుంచి పారిపోగలడా? ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి లాంటి సిచ్యువేషన్ వచ్చింది ఉక్రెయిన్కి ఇప్పుడు. దేశం మీద పడి దాడి చేస్తున్న రష్యాతో శాంతి కోసం సంధి చేసుకుందాం అనలేదు. ఇన్నాళ్ళు వెనక ఉండి ఉసిగొల్పిన అమెరికాను ఇకపై సాయమూ అడగలేదు. అడకత్తెరలో పోకచెక్క అంటారు కదా, అలాంటి పొజిషన్లో ఉంది ఉక్రెయిన్. ఇక వైట్ హౌస్లో ట్రంప్ ఎడాపెడా అరిచేయడంతో చిన్నబుచ్చుకున్న ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky ఇప్పుడు ఏం చేయనున్నారనే చర్చ అన్ని చోట్ల నుంచి వినిపిస్తోంది.
Can I answer?
Wait a minute. No, no. You've done a lot of talking.
Can I answer?
Your country is in big trouble.
I know, I know.
You're not winning. You're not winning this.
I we we are staying, Mister President, we are staying in our country, staying strong.
You have a damn good chance of coming out okay because of us.
ఒకసారి ఫ్లాష్ బ్యాక్ చూద్దాం. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు ఆ రోజు ఓ వార్త ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. ఉక్రెయిన్ని పూర్తిగా ఆక్రమించుకుంటామంటూ రష్యా చేసిన యుద్ధ ప్రకటన అది. ఇప్పుడున్న ప్రపంచంలో అసలు బుర్రున్నవాడు ఎవడైనా యుద్ధానికి దిగుతాడా? ఎవడికి అంత ఓపిక ఉంది అని విశ్లేషకులు మెటికలు విరుచుకుంటూ చెప్తున్న టైంలోనే తన రూటే సపరేటు అంటూ యుద్ధ భేరి మోగించాడు Putin. ఇకంతే, నాటో దేశాలన్నీ అప్రమత్తమైపోయాయి. ఉక్రెయిన్ని ఆక్రమించుకుంటుంటే మనం సైలెంట్గా ఉంటే రేపు ఐరోపా మొత్తం నాదే అంటాడు Putin అంటూ నాటోలో ఉన్న యూరోపియన్ యూనియన్ కంట్రీస్ అన్నీ ఉక్రెయిన్కి సపోర్ట్కి వచ్చాయి. సందట్లో సడేమియాలా అప్పుడే వచ్చింది మెల్లగా అమెరికా. ఉక్రెయిను ఉక్రెయిను ఆ రష్యా మాకు శత్రుదేశం కాబట్టి మీకు మేము అండగా ఉంటాం, కావాల్సినన్ని ఆయుధాలు ఇస్తాం, యుద్ధం మొదలు పెట్టండి అని కథన రంగంలోకి దూకించాడు. ఇవన్నీ నమ్మి అమాయకుల్లా బలైపోయింది ఎవర్రా అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky. అప్పటికే క్రిమియాను రష్యాకి కోల్పోయిన కోపంలో ఉన్న ఉక్రెయిన్కు zelensky నిర్ణయం తప్పు అనిపించలేదు. భీకరంగా సాగిన యుద్ధం మూడేళ్లుగా కొనసాగుతూనే ఉంది. ఈలోగా యుద్ధానికి కావాల్సిన ఆయుధాలు మేమిస్తామన్న అమెరికా కాస్త దాన్ని మంచి వ్యాపార అవకాశంగా మార్చుకుంది. ఎంతైనా పెట్టుబడిదారి దేశం కదా. యుద్ధం అయిపోయాక అప్పు తీర్చేద్దాంలే అనుకుని అప్పటి అధ్యక్షుడు బైడెన్ చెప్పిన ప్రతిదీ నమ్మేశాడు zelensky. ఎందుకో ఏ మూల బైడెన్ ఉండేది కొన్నేళ్లే కదా, తర్వాత రిపబ్లికన్స్ వస్తే తమ పార్టీకి సపోర్ట్ చేస్తారా లాంటివి కూడా ఆలోచించి ఉండడు. దానికి రెండు రీజన్స్. అప్పటికే పీకల్లోతు కేసుల్లో కూరుకుపోయిన ట్రంప్ మళ్ళీ అధికారంలోకి రావడం సాధ్యపడదు అని అనుకుని ఉండొచ్చు. రెండోది, ట్రంప్ వచ్చినా కూడా రష్యాను మిత్రదేశంగా భావించలేదు కాబట్టి చచ్చినట్టు తమకే సపోర్ట్ చేస్తుంది అని కూడా అనుకుని ఉండొచ్చు.
ఈలోగా అమెరికా ఉక్రెయిన్ మీద పెట్టిన ఖర్చు పదిహేను లక్షల కోట్లు అని అమెరికా డిఫెన్స్ ప్రకటించింది. కానీ కైల్ ఇన్స్టిట్యూట్ అనే మేధావుల సంఘం చేపట్టిన విచారణలో తేలింది ఏంటంటే, అమెరికా పెట్టామని చెబుతున్న ఖర్చు ఉక్రెయిన్లో కనిపిస్తున్నది తొమ్మిది లక్షల కోట్లు మాత్రమే. మరి మిగిలిన ఆరు లక్షల కోట్లు ఎవరు తినేశారు తెలియదు. ట్రంప్ వచ్చాక దీన్నే క్వశ్చన్ చేశాడు. మా దేశ ప్రజలు కట్టే పన్నుల డబ్బు మీ మీద ఖర్చు పెట్టడం ఏంటి అని ఎదురు తిరిగాడు. మొదట Putin తో మాట్లాడాడు, యుద్ధం ఆపే ఉక్రెయిన్తో సంధి చేయిస్తాను అని. సంధి చేసుకుంటామంటే నాకేం ఇబ్బంది లేదని Putin కూడా క్లారిటీ ఇచ్చాడు. అయితే ఇక్కడ ట్రంప్ ఇంకో ఎత్తుగడ వేశాడు. ఉక్రెయిన్ సంధికి ఒప్పుకోకపోతే ఉక్రెయిన్లో ఉన్న అనేక ఖనిజాల మైనింగ్ని అమెరికాకి ఇచ్చేయాలని, అనుమతులు ఇవ్వాలని ఓ ఒప్పంద పత్రాన్ని ప్రిపేర్ చేయించాడు. మొన్న వైట్ హౌస్లో జెలెన్స్కీని సంతకం పెట్టమని ట్రంప్ బెదిరించింది అదే. ఐదు వందల బిలియన్ డాలర్ల ఒప్పందం అది. అంటే అక్షరాల నలభై ఒక్క లక్షల కోట్ల రూపాయలు. అంతటి విలువైన ఖనిజ సంపదను అమెరికాకు ఉక్రెయిన్ దోచిపెడితే యుద్ధంలో ఉక్రెయిన్కి అమెరికా సపోర్ట్ చేస్తుంది, లేదంటే యుద్ధం రెండు వారాల్లోనే ముగిసిపోద్ది అని బెదిరింపులకు దిగాడు ట్రంప్. పైగా నువ్వు మూడో ప్రపంచ యుద్ధానికి కారణం అవుతున్నావు అంటూ ఆరోపణలు కూడా చేశారు Trump.
If you didn't have our military equipment, if you didn't have our military equipment, this war would have been over in two weeks.
You invited me. You invited me to speak
ఇక్కడ పర్స్పెక్టివ్స్ గురించి మాట్లాడుకోవాలి, జియోపొలిటికల్ ఇష్యూ కాబట్టి. నాటో దళాలు అమెరికా ఉక్రెయిన్ని అడ్డం పెట్టుకుని దాన్ని వాడుకుంటూ రష్యాపై దాడి చేయాలని ట్రై చేస్తున్నాయనేది Putin చేస్తున్న ఆరోపణ. తమ ప్రజలు పన్ను కట్టే డబ్బుని యుద్ధాల్లో తగలబెట్టడం ఏంటి? పోనీ యుద్ధ సాయం చేయాలన్నా దానికి తమ దేశంలో ప్రజలు లాభపడేలా ఏదైనా తనఖాలాగా ఉక్రెయిన్ ఖనిజాలు గనులు రాసివ్వాలని ట్రంప్ వాదన. ఈ రెండు శక్తివంతమైన దేశాల మధ్యలో దేశభక్తి నినాదం తప్ప ఉక్రెయిన్కు zelensky మరేం మిగల్చలేకపోయాడు. ట్రంప్ తిట్టి పొమ్మన్న జెలెన్స్కీకి మేమున్నాం అంటోంది యూరోపియన్ యూనియన్. యూకే అధ్యక్షుడు కీర్ స్టార్మర్ కూడా ఉక్రెయిన్కి పాతిక వేల కోట్ల రూపాయలకు ఒప్పందం ఇచ్చాడు. మిగిలిన యూరోపియన్ దేశాలు కూడా జెలెన్స్కీకి మేము అండగా ఉంటామని చెబుతున్నాయి. మరి zelensky ఏ నిర్ణయం తీసుకుంటాడు? రష్యాతో యుద్ధాన్ని కొనసాగిస్తాడా లేదా ఇప్పటికైనా వేరే నిర్ణయం ఏదన్నా తీసుకుంటాడా చూడాలి. వాస్తవానికి యుక్రెయిన్ యుద్ధానికి దిగక ముందు ఆ దేశం ఆర్థికంగా మంచి స్థితిలో ఉంది. అక్కడ ఉన్నత ప్రమాణాలతో అందించే వైద్య విద్య కోసం ఎంతోమంది మెడికల్ స్టూడెంట్స్ ఉక్రెయిన్కి వెళ్ళడం మొదలుపెట్టారు. zelensky లాంటి బుల్లితెర నటుడు అధ్యక్షుడయ్యాక అక్కడ ఫిలిం టూరిజం కూడా బాగా పెరిగింది. మన ట్రిపుల్ ఆర్లో ఆస్కార్ సంపాదించిన నాటు నాటు పాట షూట్ చేసింది ఉక్రెయిన్ అధ్యక్ష భవనం ఎదుటే. దానికి ఆస్కార్ వచ్చినా కూడా ఆ క్రెడిట్ని వాడుకుని టూరిజం డెవలప్ చేసుకునే స్థితిలో కూడా లేదు ఉక్రెయిన్. అమెరికా సాయం తీసుకున్న పాకిస్తాన్ గతి ఇప్పుడేంటి? ఉన్న పలంగా విడిచిపెట్టి తాలిబన్ల రాజ్యానికి వచ్చేలా చేసిన ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంటి? ఏమీ ఆలోచించుకోకుండా వెళ్ళెళ్ళి రష్యాతో పెట్టుకుని ఇప్పుడు అమెరికా హెల్ప్ లేక పాపం ఉక్రెయిన్ పరిస్థితి ఏంటో అర్థం కాని స్థితి. చూసి జాలిపడడం తప్ప ఎవ్వరూ ఏమీ చేయలేం.
in this cabinet, and not only in this cabinet.
You haven't been alone. You haven't been alone. We gave you, through this stupid president, three hundred fifty billion dollars.
I, I said thank you. Voted For your president.
We gave Gave you military equipment, and your men are brave, but they had to use our military.
You voted for your president. Yes.
If, if you didn't have our military equipment,
What about we are speaking? You invited me.
ఈ ఎంటైర్ ఎపిసోడ్లో భారత్ చేసిన మంచి పని ఏంటంటే, మనం మన మిత్రదేశమైన రష్యా వైపు లేకుండా, మనకి బాగా కావాల్సిన అమెరికా సపోర్ట్ చేస్తున్న ఉక్రెయిన్ వైపు లేకుండా అహింసా మార్గం వైపు ఉండాలని నిర్ణయించుకోవడం. అటు Putin తో, ఇటు zelensky, మొన్ననే ట్రంప్తో యుద్ధాలు ఆపేసి చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకోండి అని Modi అందరికీ ఒకేలా చెప్పగలగడం మనకు ఓ రకంగా మంచే చేసిందని చెప్పాలి.
If you will speak very loudly about the war, you can.
He's not speaking loudly. He's not speaking loudly.
Yeah.
Your country's in big trouble.
Can I can can I answer?
Wait a minute. No, no. You've done a lot of talking.
Can I answer?
Your country is in big trouble.
I know, I know.
You're not winning. You're not winning this.
I we we are staying, Mister President, we are staying in our country, staying strong from the very beginning of the war.
You have a damn good chance of coming out okay because of us.
We've been alone, and we are thankful. I said thanks in this cabinet, and not only in this cabinet.
You, you haven't been alone. You haven't been alone. We gave you, through this stupid president, three hundred fifty billion dollars.
I, I said thank you.
We gave you military equipment, and your men are brave, but they had to use our military.
You voted for your president. You voted for your president. Yes.
If, if
What about we are